Hi friends, welcome back to our channel Nandanavanam. Friends, ఈరోజు మగ్గం వర్క్లో ముడి అనేది ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. చైన్స్ అనేవి మనం పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత ముడి నేర్చుకోండి. ఫస్ట్ ఏ ముడి నేర్చుకుంటే రాదన్నమాట. సో మనకి చైన్స్ పర్ఫెక్ట్ అయిన తర్వాత ముడి ప్రాక్టీస్ చేయండి. ముడి వేయాలనుకున్నప్పుడు ఇలా పెద్ద చైన్ బయటికి లాగి దాని పక్కనే ఇంకొక చైన్ తీయాలి, సెకండ్ చైన్. ఇలా పక్కనే సెకండ్ చైన్ తీసి ఫస్ట్ చైన్లో నుండి లాగి నీడిల్ని అలానే ఉంచి ఫస్ట్ చైన్ని నీడిల్తో గట్టిగా బయటికి లాగాలి. ఎట్ ఏ టైం కింద కూడా దారాన్ని కిందికి లాగేసేయాలి, అప్పుడు ముడి పడిపోతుంది. మళ్ళీ ఒకసారి చూడండి, అంతే అండి. ఎక్స్ట్రాగా ఉన్న ముడిని ఇలా నీడిల్ని పైకి తీ తీసి కిందికి లాగేసేయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి కామెంట్ ద్వారా, నేను ఇంకొక వీడియో చేస్తాను ముడి ఎలా వేసుకోవాలో. మనం బ్లౌజ్ పైన డిజైన్ చేసేటప్పుడు టూ టైమ్స్ ముడి వేసుకోవాలి, అప్పుడే మనకు డిజైన్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. మనం అంతవరకు వర్క్ చేసి వేస్ట్ అవుతుంది. సో చూడండి, ఫస్ట్ పెద్ద చైన్ని బయటికి లాగి తర్వాత సెకండ్ చైన్ని ఫస్ట్ చైన్లో నుండి బయటికి లాగాలి. నీడిల్ని అలానే సెకండ్ లూప్లో ఉంచి ఫస్ట్ చైన్ని ఇలా బయటికి గట్టిగా లాగాలి. అలా అలానే అదే టైంలో కింద కూడా దారాన్ని కిందికి లాగేసేయాలి, అప్పుడు ముడి అనేది పడిపోతుంది. సో అంతే friends, thank you for watching. Bye bye.